యావత్ మరి ఆదివాసీ మరి సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జాతరలో బేస్ చేసుకొని మన ఆదివాసులందరూ కూడా మరి మత్తుకు బానిసై మరి హెల్మెట్లు వాడకుండా 80 నుంచి 90 స్పీడ్గా పోయి కొందరు చనిపోతుంటారు. మరి ఈ మధ్యలోనే మా ఆదివాసీ కులంలో అయితే ఇప్పటికి కూడా మేము లెక్కల ప్రకారం చూస్తే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరి ఈ 2 నెలల మధ్యలోనే దాదాపుగా 35 మంది ప్రాణాలు కోల్పోయారు బైక్లతో నడిపించుకుంటూ. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి ఆదివాసులలో మరి ఈ సంవత్సరం చాలా విచ్చలవిడిగా మరి మత్తుకు బానిసై 80 నుంచి 90% యువకులే ఈరోజు మరి బైకులతోటి మరి 80 నుంచి 90% స్పీడ్ వేగంతో వెళ్ళడం, మరి వారి యొక్క ప్రాణాల మీదకి తెచ్చుకోవడం జరుగుతున్నది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి యావత్ మరి ఆదివాసీ మరి సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా మేము చూస్తున్నాం ఈ మధ్యలో మన ఆదివాసీ ప్రాంతాలలో జాతరలు జరుగుతూ ఉంటాయి. ఈ జాతరలలో బేస్ చేసుకొని మన ఆదివాసులందరూ కూడా మరి మత్తుకు బానిసై మరి హెల్మెట్లు వాడకుండా 80 నుంచి 90 స్పీడ్గా పోయి కొందరు చనిపోతుంటారు. మరి ఈ మధ్యలోనే మా ఆదివాసీ కులంలో అయితే ఇప్పటికి కూడా మేము లెక్కల ప్రకారం చూస్తే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరి ఈ 2 నెలల మధ్యలోనే దాదాపుగా 35 మంది ప్రాణాలు కోల్పోయారు బైక్లతో నడిపించుకుంటూ. ఎందుకంటే ఇవాళ మత్తుని వాడి బైక్లలో మనం కూసుండి ఓవర్టేక్ చేసుకుంటూ పోయి ఇవాళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నాం. కాబట్టి అలా జరిగితే ఇవాళ వారి యొక్క కుటుంబాలకు చాలా అన్యాయం చేసిన వాళ్ళమైతాం. మరి అందుకని వాళ్ళు మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఒక కుమారుడు ఏ విధంగా ఉన్నా కూడా వాళ్ళు మా బాబు ఈరోజు ఎందుకంటే మా చేతికి వచ్చిండు కాబట్టి ఇలా మా కుటుంబాలను పోషిస్తారని ఆశపడి ఇన్ని రోజు విద్యని మరి వాళ్లకు తెలివిలు ఆలోచనలు నేర్పి ఈరోజు 18 నుంచి 19 నుంచి 20 సంవత్సరాల వరకు ఉన్నటువంటి యువకులు ఇవాళ కళ్ళుకు బానిసయ్యి ఈరోజు మరి బండ్ల మీద పోయి ఇవాళ మరి కాళ్ళకు చేతులకు దెబ్బలు తగిలించుకొని ఇవాళ హాస్పిటల్లో ఇవాళ చేరడం జరుగుతున్నది. మరి ఈరోజు మరి ఇంతగానం విచ్చలవిడిగా మనము మరి మత్తుకు బానిస కావడం కారణం ఏంది? ఇవాళ మనము ఇంటికాడ మనము క్రమశిక్షణతోటి ఇలా 16 నుంచి 17, 18 సంవత్సరాల వరకు మనం ఒక క్రమశిక్షణ పద్ధతిలో నేర్చుకున్న తర్వాత ఇలా ఆశ్రమ స్కూళ్ళలో మనం విద్యను నేర్చుకోవడానికి వెళ్ళి ఇలా విద్యని మనము పొంది ఇలా మరి 9వ తరగతి, 10వ తరగతి వరకు చదువుకొని మధ్యలోనే మానేసి ఇలా మత్తుకు బానిస కావడం ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని కులాల్లో, మతాల్లో అందరూ కూడా ఇలా మత్తుని వాడుతుండొచ్చు, కానీ వాళ్ళు ఎవ్వరు కూడా కనిపించరు. కానీ ఈ మధ్య కాలంలో మన ఆదివాసీ పిల్లలందరూ కూడా రోడ్డుపై వచ్చేసి ఇలా మరి కళ్ళు దాగి, ఇవాళ మత్తు దాగి, ఇవాళ బానిస అయిపోయి ఇవాళ బైక్ల మీద కూర్చుండి ఓవర్టేక్ చేసి ఇవాళ వారి యొక్క ప్రాణాలు కోల్పోతున్నారు. దీన్ని చూసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలా చాలా బాధపడి ఇలా ఎన్నో కుటుంబాలు కూడా నాశనం అయిపోతున్నాయి. కాబట్టి యువతరం కూడా ఆలోచన చేయాలని కూడా నేను కులము సమాజం తరపున నేను నా సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలోనే కాకుండా ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఇవాళ ఎందరో మంది కూడా అక్కడ నుంచి కూడా మన రిమ్స్ హాస్పిటల్కు ప్రత్యేకంగా 18 నుంచి 19 మంది వరకు నేను ఈ 2 నెలల లోపల నేను చూసిన. మరి ఇలా మరి వాళ్ళ కుటుంబాలు ఇవాళ ఎంత కుంటుపడ్డాయి అనేది కూడా ఇవాళ మాకు అర్థమైపోతున్నది. కాబట్టి ఇవాళ మత్తుని మాత్రము చాలా జాగ్రత్తగా వాడాలని కూడా, అసలు వాడకూడదు కూడా. మత్తుని వాడితే ఏం మనకు ఉపయోగం లేదు. కానీ ఇవాళ టెక్నాలజీ యుగం వచ్చింది కాబట్టి ఇవాళ విద్య బోధన చేసినటువంటి వారు ఇవాళ మెకానికల్ కానీ, లేకుంటే కంప్యూటర్ కానీ, ఇలాంటి జిరాక్స్ సెంటర్లు కానీ, అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో మన జైనూరులో కానీ, ఆసిఫాబాద్లో కానీ, ఇవన్నీ కూడా మనకు దగ్గర ఉన్నటువంటి మనకు మార్కెటింగ్ ఉన్నది. కాబట్టి మార్కెట్లో ఉన్నటువంటి మనకు ఏదైతే టెక్నాలజీకి ఉపయోగించుకొని మనము మన ఉపాధిని మనం ఎంచుకొని మన కుటుంబాలను పోషించే ప్రయత్నాలు చేయాలి తప్ప కానీ ఇలా ప్రాణాల మీద తెచ్చుకొని వాళ్లకు బాధని కలిగించి మనం వెళ్ళిపోతే వాళ్లకు మనని వాళ్ళు కన్న తర్వాత పెద్దగా చేసి విద్య మార్గంలో దిశలో నడిపించి ఈ రోజు మనము 10వ తరగతి, 12వ తరగతి చదువుకొని ఇవాళ మనం ఆ యొక్క పనికిరాని మార్గంలో వెళ్ళి ఇవాళ మన తల్లిదండ్రులకు బాధ నుంచినామంటే ఇవాళ వాళ్ళు పూర్తిగా పూర్తిగా దిగజారిపోయే విధంగా వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇవాళ వాళ్ళు నా బాబు ఈ రోజు కళ్ళుకు బానిసైండు కాబట్టి ఇవాళ వ్యవసాయం కుంటుపడుతుంది. ఇవాళ మాకు మరి ఎవరైనా కానీ కుటుంబం నుంచి పెద్ద అయినటువంటి మనిషి ఈ రోజు ఎవరైనా కూడా మరి వ్యవసాయం కుంటుపడితే నాకు ఎవరు కూడా మనకు ధరదాతలు దొరకరు. కాబట్టి మరి ఇవాళ నా కొడుకు ఈ విధంగా క్రమశిక్షణ పోతున్నాడని ఎంతో బాధతో కుమిలిపోయి వాళ్ళే ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. కాబట్టి తల్లిదండ్రిని మనం కాపాడే బాధ్యత మనదే. ఇవాళ మనం కాపాడే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంటది. కాబట్టి ఇలాంటిది మాత్రం ఆదివాసీ యువతరమారా మీరు అందరూ కూడా దయచేసి నేను చేతులెత్తి దండం చెప్తున్నా, ఇవాళ కళ్ళుతో బానిస చాలా అవుతున్నారు మన వాళ్ళు. ఇవాళ ఆదిలాబాద్ ప్రాంతంలో చూసిన నేను ఇవాళ యువతరంని ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ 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 ట్రైనింగ్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటారు. కానీ ఇవాళ మనము వైన్ షాప్కు వెళ్ళినప్పుడు ఇద్దరు అక్కడ పోలీసులు ఉంటారు. వైన్ షాప్ పోయినప్పుడు ఎవరెవరు తాగుతున్నారు, ఎవరెవరు తాగి ఆ బండికి వస్తున్నారు, ఆ బండి నంబర్తో సహా ముంగటున్నటువంటి వాళ్ళ పోలీసులకు చెప్పేసి మనం పట్టించుకొని ఇవాళ మనం 130 రూపాయల కళ్ళు తాగితే 2000 రూపాయల ఫైన్లు వేస్తుంటారు. కాబట్టి ఎందుకు వేస్తున్నారంటే నువ్వు కళ్ళు తాగి బండి మీద కూర్చుంటే నీకు ఎఫెక్ట్ కావచ్చు, ఎదుటి వానికి యాక్సిడెంట్ కావచ్చు అనే ఉద్దేశంతో జరుగుతున్నది. ఇది 100కి 100% కళ్ళు తాగి బండి బైక్ పైన మనం కూర్చుంటేనే యాక్సిడెంట్లు అయితే తప్ప కళ్ళు తాగాక మనం బండి పైన కూర్చుంటే ప్రశాంతంగా మనం ఇంటికి చేరుకుంటాము, క్షేమంగా మనం ఉంటాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి యువతరం అందరూ కూడా ఆలోచన చేయాలని, ఏదో నేను వ్యక్తిగతంగా మాట్లాడతలేను, అందరు కూడా మన కుటుంబాలు కుంటుపడుతుంటాయి. కాబట్టి ఆదివాసులు ఇది ఒకటి కూడా కంట్రోల్ మీద ఉన్నామంటే మనము ఇవాళ ఉద్యమాలు కానీ, మనకు వచ్చే హక్కులు కానీ, మన స్వాతంత్ర ఫలాలు కానీ మనం అన్ని కూడా ప్రభుత్వం ద్వారా మనం రాబట్టుకొని వచ్చే తరం కూడా అందించే విధంగా మనము ఇవాళ నాయకులైతాము, ఉద్యమకారులైతాం. కాబట్టి దీన్ని మత్తుకు బానిసయ్యి చాలా ఉద్యమకారులు కూడా ఇవాళ నేల కొరిగిపోయినరు. మీరు చూస్తూ ఉన్నారు, మేము చూస్తున్నాం. ఇవాళ ఈ మత్తు అనేది ఎంత మేధావులను కూడా ఇవాళ మత్తులో దిగిండంటే రేపు అయినా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు ఉంటది. కాబట్టి ఇలాంటి అన్ని మానుకొని ఇవాళ మనం ఒక క్రమశిక్షణ ఉందామంతా ఆదివాసులం అందరం కూడా. ఆ రోజు కుమ్రం భీము ఇలానే ఉంటే ఇవాళ మనకు ఈ రోజు ఉద్యమాలు చేయలేకపోయే వాళ్ళం. ఆ రోజు రామ్జీ గోండు ఇలా ఉంటే ఉద్యమాలు చేయకపోయే వాళ్ళం. ఇవాళ బిర్సా ముండా ఇలా ఉంటే ఉద్యమాలు చేయకపోయే వాళ్ళం. కాబట్టి వాళ్ళు ఒక క్రమశిక్షణతోటి ఇలా సమాజానికి బాగోగులు చేద్దామన్న ఉద్దేశంతో ఆ రోజు ఉద్యమం చేస్తే నేటి వరకు కూడా స్థిరస్థాయిలో వాళ్ళ పేర్లు ఉండిపోయినాయి. అలాగే మనం అందరం కూడా ఇవాళ యువతరంతో ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ మనకు వచ్చే తరానికి మనం అందించే వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా చెప్పేది ఒకటి నేను విజ్ఞప్తి చేసి, కళ్ళుకు మాత్రం బానిస కావద్దు, తల్లిదండ్రికి కష్టాలు ఉంచిపోవద్దని నేను విజ్ఞప్తి చేస్తూ ఆదివాసీ కొలవర తరపున అందరు కూడా ఆ ఆదివాసీ యువతరానికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.